Vijayawada ఇంద్రకీలాద్రిపై కొలువుదీరిన కనకదుర్గమ్మ శరన్నవరాత్రి ఉత్సవాలలో ఆరవ రోజు మహాలక్ష్మీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తుంది. త్రిశక్తులలో ఒకరైన శ్రీ మహాలక్ష్మీదేవి ఐశ్వర్యానికి, ధైర్యానికి ప్రసిద్ధి. మహిషాసుర సంహారంలో భాగమైన శ్రీ మహాలక్ష్మి శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా కమలం, వరదహస్తంతో దర్శనమిస్తుంది. మహాలక్ష్మి అవతారాన్ని దర్శించుకోవడం అత్యంత శుభకరం. క్షీరసాగర మదనం నుంచి జన్మించిన శ్రీ మహాలక్ష్మి తన భక్తులకు ఐశ్వర్యం, సౌభాగ్యం, అష్టసిద్ధులు ప్రసిద్ధిస్తుంది. ధనం, ధాన్యం, ధైర్యం, విజయం, విద్య, సౌభాగ్య, సంతానం, గజలక్ష్ములుగా వరాలు ప్రసాదించే అష్టలక్ష్మి స్వరూపమే మహాలక్ష్మి. శ్రీ మహాలక్ష్మిని ఉపాసిస్తే అన్ని జీవుల్లోనూ ఉండే లక్ష్మీ స్వరూపమే దుర్గాదేవి అని చండిస్తోంది. అందుకే దసరాల్లో మహాలక్ష్మిని పూజిస్తే అన్ని శుభాలే కలుగుతాయంటారు. సంపదకు ప్రతిరూపమైన లక్ష్మీదేవిని పూజిస్తే సకల దారిద్ర్యాలు తొలగిపోయి సిరి సంపదలు కలుగుతాయని భక్తుల విశ్వాసం. ఈరోజు మహాలక్ష్మిని గులాబీ రంగు వస్త్రాలతో అలంకరిస్తారు. పాల సముద్రం నుంచి ఉద్భవిస్తున్నందుకు ప్రతీకంగా కలువలతో గాని తెల్లటి పూలు ఏవైనా కానీ పూజకు వినియోగించవచ్చు. పరమాన్నం కాకుంటే అటుకులు, బెల్లం, కొబ్బరి కలిపిన ప్రసాదాన్ని నివేదించవచ్చు.